జనగామ జిల్లా లింగాల గణపురం మండలం వనపర్తి గ్రామానికి చెందిన కౌడే ఉపేందర్, అనిత దంపతుల కుమార్తె సంహిత డెంగ్యూ జ్వరంతో మృతి చెందడం జరిగింది. 10 రోజుల క్రితం తీవ్ర జ్వరంతో బాధపడుతున్న సంహితను జనగామలోని చంపకిల్స్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ పరిస్థితి విషమించడంతో హైదరాబాద్లోని నీలోఫర్ హాస్పిటల్కి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందింది. ఈ విషయం తెలుసుకున్న మరుసటి రోజు జిల్లా programme officer doctor Ashok Kumar, Kamal Haasan, MPDO Raghuramakrishna, మండల వైద్యాధికారి మృతురాలి కుటుంబాన్ని వివరాలు తెలుసుకోవడానికి వనపర్తికి చేరుకోగా సంహిత తల్లి మాట్లాడుతూ, జనగామ చంపకల్స్ హాస్పిటల్లో సరైన వైద్యం అందించక డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే నా కూతురు మృతి చెందిందని కుటుంబ సభ్యులతో కలిసి ఆవేదన వ్యక్తం చేశారు.
వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కేస్ షీట్ నార్మల్గా వస్తున్నారు, పోతున్నారు తప్ప మా పాపను అబ్జర్వేషన్లో పెట్టలేదు. చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కేస్ షీట్ బెస్ట్ ట్రీట్మెంట్ అందలేదు. నిజంగా చెప్తున్నాను, నేను హార్ట్ఫుల్గా వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేస్తారు.
అదే చెప్పు.
మీ కంప్లైంట్ రాసేయమన్నా రాసి 4 డేస్ అది డైరెక్ట్ వెళ్ళనని చెప్పారు. కనీసం మాకు అంబులెన్స్ ఫెసిలిటీ ఇవ్వమన్నా ఇవ్వలేదు. వెళ్తే ఎంజిఎంకి వెళ్ళమన్నారు, లేకపోతే లేదన్నారు. ఎందుకనంటే మాకు హెడ్ క్వార్టర్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కేస్ షీట్ నార్మల్గా వస్తున్నారు, పోతున్నారు తప్ప మా పాపను అబ్జర్వేషన్లో పెట్టలేదు. మొత్తమే నేను పాత టైఫాయిడ్ అండ్ బ్లడ్ ఇన్ఫెక్షన్ దాని ప్రకారమే ట్రీట్మెంట్ చేసారు. మేము అడిగితేనే ఆ డెంగ్యూ రిపోర్ట్ రాసారు తప్ప వాళ్ళంతలో వాళ్ళు బెస్ట్ ట్రీట్మెంట్ అందలేదు. వాళ్ళ నిర్లక్ష్యం, నిజంగా చెప్తున్నాను నేను హార్ట్ఫుల్గా వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేస్తారు.
అదే చెప్పు.
మీ కంప్లైంట్ రాసేయమన్నా రాసిస్తాం. వితిన్ 4 డేస్లో 3 డేస్ తక్కువ అయింది అన్నారు. అదే టైఫాయిడ్కే చెప్పారు వాళ్ళు. అదర్వైజ్ వాళ్ళు కనీసం డీప్గా అస్సలు చూడలేదు. అది సీరియస్ వచ్చేసరికి అది డైరెక్ట్ వెళ్ళనని చెప్పారు. కనీసం మాకు అంబులెన్స్ ఫెసిలిటీ ఇవ్వమన్నా ఇవ్వలేదు. వెళ్తే ఎంజిఎంకి వెళ్ళమన్నారు, లేకపోతే లేదన్నారు. ఎందుకనంటే మాకు హెడ్ క్వార్టర్స్ అటే ఉంది కాబట్టి మేము అటే రాస్తాం తప్ప నీలోఫర్కి మేము హైదరాబాద్ మేము సజెషన్ చేయమన్నారు. అసలు మా ఓన్ వెహికల్ తీసుకొని వెళ్ళినాం. మేము ప్రైవేట్ అంబులెన్స్ పట్టుకొని మేము నీలోఫర్కి వెళ్ళినాం. పోయిన డాక్టర్ ఆల్రెడీ మీ షిఫ్ట్ మీరే చూసుకున్నారు కానీ నేను చెప్పలేదు. ఎస్పీఆర్ చేయించినా లేదా చూడండి ఒకసారి. మీరు నార్మల్ అని చెప్పినా లేదా అని కూడా సీరియస్.
హాస్పిటల్ ప్రైవేట్కి తీసుకెళ్ళారు.
వాళ్ళు ప్రైవేట్ క్లినికల్ వాళ్ళే. నేను చెప్తున్నాను కదా, నేను చందనకి వెళ్ళిన పాపకు ఫస్ట్ రోజు వినాయక చవితి రోజు చూయించిన ఆ డాక్టర్, నేను చందనకి వెళ్ళేసరికి అదే డాక్టరు. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ నేను ఎంసీహెచ్లో అడ్మిట్ అయినా అదే డాక్టరు. నెక్స్ట్ 3 డేస్కి వచ్చిండు. ఆయన ఏదో శిశు రక్షణ చేస్తాడు. ఆయనే ఒక ఆమె వచ్చింది, నేను అక్కడ తీసుకొని వచ్చిన, మీ ట్రీట్మెంట్ ఆపేసి నేను అందుకే ఇక్కడికి వచ్చినామని. ఆయన శిశు రక్షణ చేస్తాడట. మరి అక్కడ ప్రైవేట్లో చూసుకునే బదులు ఈ గవర్నమెంట్ చక్కగా చూసుకుంటే వీళ్ళకి ఈ జీతాలు సరిపోవట్లేదా?
లక్షల జీతాలు తింటారు ఒక్కొక్క డాక్టర్లు, 1 రూపాయి 2 రూపాయలు కాదు.
ఆ ప్రైవేట్లో ట్రీట్మెంట్ అంత కేర్ తీసుకునే బదులు అదే ఇక్కడ తీసుకుంటే నా బిడ్డ బ్రతకపోనా ఈరోజు? వస్తుంది, కొంచెం ఎక్కువ అవుతుంది ఇక్కడ.
కష్టం చేసుకొని డబ్బులు తీసుకుపోయి డాక్టర్ల పాలు చేసిండు.
చూసిన, అబ్జర్వ్ చేసిన, ఎక్కువ కొట్టుకుంటుంది. ఎమ్మటే కంప్లైంట్ చేసిన, ఆమె షిఫ్ట్ అవుతుంది అన్నమాట. ఇంకా 5 మినిట్స్ అయితే షిఫ్ట్ అవుద్ది. ఆమె వచ్చింది, తొందర తొందర పెట్టింది, చెక్ చేసింది, నార్మలే ఉంది బీపీ, అమ్మ నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆమె వెళ్ళిపోయింది కథం. నెక్స్ట్ వేళ షిఫ్ట్ వాళ్ళు వస్తారు. ఈమె కంప్లైంట్ చేస్తే 5 మినిట్స్కి వస్తా, 5 మినిట్స్కి వస్తా అని చెప్పారు.
ఆ టైం అయిపోయి నేను వెళ్ళిపోతుంది.
ఈమె ఉన్నది. తర్వాత ఇంకొక అబ్బాయి వచ్చిండు, ఈమె ఇట్లా చేస్తుంది, ఎక్కువ వస్తుంది, ఇట్లా ఒకసారి చెక్ చేయాలంటే ఆయన పోయి డాక్టర్ని తీసుకొని వచ్చిండు. అప్పుడు ఆయన నా చేతిలో ఏం లేదన్నాడు. అప్పుడు నేనేం చేయాలి, ఎందుకు ఇట్లా చేస్తారు, ఇప్పుడు ఏం చేయమంటే మేము ఎక్కడ పోవాలన్నా, వారం రోజులు ట్రీట్మెంట్ చేసి మీరు ఇదే నాకు చెప్పేదని అన్న. అంటే మాకు ఇక్కడ ఎక్విప్మెంట్స్ లేవు, అమ్మాయికి కొన్ని ఎగ్జామిన్ చేసేది ఉంది, అబ్జర్వేషన్ ఇక్కడ అందరు ఒకేలాగా చేయడు అన్నాడు. ఆయన డైరెక్ట్ చెప్పిండు, అందరు ఒకేలాగా చేయరు కదమ్మా అన్నాడు. నేనేం చేయలేను అన్నాడు. సో అప్పుడైతే
అది మేము అడిగేదాకా ఎందుకు ఆగాలి? అది ఫస్ట్ వాళ్ళు రెఫర్ చేయొచ్చుగా మమ్మల్ని.
అదే నేను అన్నా, అది మేము అడిగితే ఇప్పుడు చెప్తున్నారా అని కూడా సీరియస్ అయినా అనగానే ఏం లేదు అమ్మ మామూలుగా వెళ్ళిపోండి, ఇప్పుడు సీరియస్ కాముందుకే నేను ఇప్పుడు చెప్తున్నా, గీ 6 గంటలకు చెప్పిర్రు అంటే నేను 12 గంటలకు రాస్తలేను, అందుకే 6 గంటలకు పొమ్మని చెప్తున్నాను అన్నాడు.
అవునా కాదా?
అంటే వాళ్ళు సముదాయించుకున్న విషయము. నేను డైరెక్ట్ ఒకసారి సడన్గా ఎంట్రీ అయినా, సడన్గా ఎంట్రీ అయ్యేసరికి ఆల్రెడీ అమ్మాయి సీరియస్ ఉందని ఆ నర్సుతో చెప్తుంటే నేను విన్నాను. చాలా పొరపాటు చేసారు.
పొద్దుగాల 12
కంప్లైంట్ నేను ఎక్కడ రాసి ఏమన్నా రాసిస్తాను.
అశ్రద్ధ చేసి పెడతామంటే ఏం తీసుకురా?
చాలా శ్రద్ధ చేస్తారు. అబ్జర్వేషన్ అనేది లేదు. జస్ట్ మార్నింగ్ డాక్టర్ రాస్తాడు, ఆ పేపర్ చూస్తాడు, అదే ఇంకా 2 ఫీవర్ ఎక్కువ ఉంటే పీసీఎం రాస్తాడు, వెళ్ళిపోతారు అంతే. వామిటింగ్ రాస్తాడు, వామికైన్ రాస్తారు, ఆ ఇంజక్షన్ ఆ సిరప్ ఇచ్చే బదులు ఇంజక్షన్ ఇస్తుర్రు, పోతుర్రు అంతే. ఒక 2 గంటలు అబ్జర్వేషన్లో పెడితే అమ్మాయికి అర్థం కాదా, మీకు అర్థం కాదా ఎందుకు వస్తుందని? డీప్ టెస్ట్ అని అస్సలు లేదు, ఏదో నార్మల్ మీద మీద చూస్తున్నారు పోయి. బీపీ కూడా ఇవ్వలేదు, మేము అడిగేదాకా కూడా బీపీ ఇవ్వలేదు. అది 3 డేస్కు అది ఎక్కువ అయితేనే ఆమె వచ్చి చూసింది.
బీపీ కంట్రోల్ కావాలని చెప్పారు.
ఇట్లా ముసపోయడం వలన ఎక్కువైనాక ఆమె వచ్చి బీపీ చూసింది తప్ప అది వరకు అసలు బీపీ కూడా చూడలేదు. కావాలంటే మీరు అందులో ఉన్న కేస్ షీట్ అయినా ఎంక్వైరీ చేసుకోండి, నేను కంప్లైంట్ ఎక్కడ రాసేయమన్నా రాసిస్తాను.